మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి కొంతమంది బయట నుంచి వచ్చి అక్కడ లోపలి వెళ్ళి ద మిస్ హ్యాండిల్ ద ఈవీఎం కింద పడేశారు కొట్టేశారు డ్యామేజ్ చేశారు దాంట్లో మెయిన్లీ మాచెర్లాల్లో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి మాకు ట్వల్వ్ థర్టీ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి దాంట్లో ఒక ఇన్సిడెంట్లో పోలింగ్ స్టేషన్ నెంబర్ టూ నాట్ టూలో తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి మనం సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ యాక్చువల్లీ మెయిన్ ఉద్దేశం దీనికి మెయిన్ ఉద్దేశం అంటే అక్కడ జరుగుతున్న ఇఫ్ ఎనీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పని చేసిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పెళ్లి చేస్తున్నారు కాస్త కరెక్ట్గా చేస్తున్నారు లేదా పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి సో ముందు నుంచి కొన్ని అల్లరు ఏదో జరుగుతాయి వీఆర్ హ్యావింగ్ సమ్ సో ఇవన్నీ పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది ఆ రికార్డ్ చేసిన తర్వాత రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది ఒకటి అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా సెకండ్ థింగ్ ఈజ్ దట్ అక్కడ ఎవరు వచ్చి ఈ గొడవలు చేశారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి సో ఫస్ట్ విషయూ వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత సెకండ్ ఇష్యూ అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారు వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే ఇట్ సెల్ఫ్ ఎంత మన దగ్గర ఉన్న వెబ్ కాస్టింగ్ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది పోలీస్ తర్వాత పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ మధ్యలో సిట్ వచ్చింది ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్కి కూడా అన్ని నివేదికలు వాళ్ళు ఇచ్చారు ట్వంటీ ఎయిత్ని ట్వంటీ ఎయిత్ ఆఫ్ దిస్ మంత్ ట్వంటీ ఎయిత్ మేని సబ్ ఇన్స్పెక్టర్ రెంట్ చింతాల ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది ఆ మెమోలో హీ హ్యాజ్ మెన్షన్ దట్ ద మిస్టర్ పి రామకృష్ణారెడ్డి హీ హ్యాస్ బీన్ మెన్షన్ యాజ్ అక్యూజ్ నెంబర్ వన్ తర్వాత పది సెక్షన్స్ కింద ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్నీ చూసిన తర్వాత ట్వంటీ ఎత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణ రెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టర్డే ఆఫ్టర్నూన్ ఇట్ వాస్ దమ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దట్ వీడియో ఇస్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ దిస్ మేము టూ డేస్ బ్యాక్ ఫైల్ మెమో చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హ్యాస్ ఆల్ దట్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ హ్యాస్ ఇన్వాల్వ్ వెదర్ ఎఫ్ఐఆర్ హ్యాస్ బిన్ ఫైల్ అగేన్స్ట్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రేట్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో సెవెరల్ టీమ్స్ ఆర్ నౌ మూవింగ్ అరౌండ్ టు అరెస్ట్ ద పర్సన్ ఎలక్షన్ కమిషన్ హ్యాస్ సెట్ దట్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ వెరీ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ ఇన్ ద సెన్స్ దట్ వి అవర్ ఇంటెన్షన్ ఈజ్ టు డూ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ And when the candidate himself start doing and doing this activity, that is a very serious matter. So uh, stringent action should be taken. Stringent action, ante, uh, as per the memo filed uh, in the court against the accused member, <coughs> 10 sections have been put against him, proposed against him. And these 10, ten sections have very severe, very severe section where the punishment may go up to 7 years.